మత్తయి సువార్త 25వ అధ్యాయము. 10 మంది కన్యకలు. పరలోక రాజ్యము ఇట్లుండును. 10 మంది కన్యకలు తమ కాగడాలతో పెండ్లి కుమారునికి స్వాగతమీయగా ఎదురైరి. అందు 5 వివేకవతులు, మరి 5 అవివేకవతులు. అవివేకవతులు తమ కాగడాలతో పాటు నూనెను తీసుకుని పోలేదు. వివేకవతులు తమ కాగడాలతో పాటు పాత్రములో నూనెను తీసుకుని పోయిరి. పెండ్లి కుమారుడు రాక ఆలస్యము కాగా వారెల్లరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి సమయమున, ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చుచున్నాడు, అతనికి ఎదురు వెళ్ళుడు అని కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ నిద్ర నుండి మేలుకొని తమ కాగడాలను సవరించుకొనసాగిరి. అవివేకవతులు వివేకవతులతో, మా కాగడాలు కొడిగొట్టుచున్నవి, మీ నూనెలో కొంత మాకీయుడు అని కోరిరి. అందుకు వివేకవతులు, మాకు మీకు ఇది చాలదు, అంగడికి వెళ్ళి కొని తెచ్చుకొనుడు అని అనిరి. వారు కొనుటకు పోయిరి. ఇంతలో పెండ్లి కుమారుడు రానే వచ్చెను. సిద్ధంగా ఉన్న వారితో అతని వెంట వివాహోత్సవమునకు వెళ్ళిరి. ఆపై తలుపులు మూయబడెను. తర్వాత మిగిలిన కన్యలు వచ్చి, ప్రభు ప్రభు, తలుపు తీయుడు అని మొరపెట్టిరి. ఆయన, నేను మిమ్ము ఎరుగనని నిశ్చయంగా చెప్పుచున్నాను అనెను. కనుక మెలకువతో ఉండుడు, ఏలైనా ఆ దినమును ఆ గడియ ఎప్పుడు వచ్చునో మీరు ఎరగరు. సేవకుని కర్తవ్యము, నిర్వహణ విధానము. ఒకడు దూరదేశమునకు ప్రయాణమై సేవకులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించెను. వారి వారి సామర్థ్యమును బట్టి ఒకనికి 5 లక్షలు, మరి ఒకనికి 2 లక్షలు, ఇంకొకనికి 1 లక్ష వరహాలు ఇచ్చి వెళ్ళెను. 5 లక్షల వరహాలు పొందినవాడు వెంటనే వెళ్ళి వ్యాపారము చేసి మరి ఒక 5 లక్షలు సంపాదించెను. అట్లే 2 లక్షల వరహాలు పొందినవాడు మరి 2 లక్షలు సంపాదించెను. కానీ 1 లక్ష వరహ పొందినవాడు నేలను త్రవ్వి తన ప్రభుధనమును దాచెను. చాలా కాలం గడిచిన తర్వాత ఆ యజమానుడు వచ్చి లెక్కలు సరిచూచుకొన ఆరంభించెను. 5 లక్షల వరహాలు పొందిన సేవకుడు మరి ఒక 5 లక్షల వరహాలు తెచ్చి, స్వామి, తమరు నాకు 5 లక్షల వరహాలు ఇచ్చితిరి, ఇదిగో మరి ఒక 5 లక్షలు సంపాదించితిని అనెను. అప్పుడు ఆ యజమానుడు వానితో, మంచిది, నీ ఉత్తముడువు, నమ్మిన బంటువు, స్వల్ప విషయములందు శ్రద్ధ వహించితివి కనుక అనేక విషయములను నీకు అప్పగింతును. నీ యజమాని ఆనందంలో నీవు పాలు పంచుకొనుము అని అనెను.
2 లక్షల వరహాలు పొందినవాడు వచ్చి, స్వామి, మీరు 2 లక్షల వరహాలు ఇచ్చితిరి కదా, ఇదిగో మరి 2 లక్షలు సంపాదించి తిని అనెను. అప్పుడు ఆ యజమానుడు అతనితో, మంచిది, నీ ఉత్తముడు, నమ్మిన బంటువు, స్వల్ప విషయములందు శ్రద్ధ వహించితివి కనుక అనేక విషయములను నీకు అప్పగింతును, నీ యజమాని ఆనందంలో పాలు పంచుకొనుము అనెను. పిదప 1 లక్ష వరహ పొందినవాడు వచ్చి, అయ్యా, నీవు కఠినుడవని నేను ఎరుగుదును. నీవు నాటని చోట కోయివాడువు, విత్తనములు చల్లని చోట పంట కూర్చుకొనివాడువు. కనుక నేను భయపడి వెళ్ళి నీ 1,00,000 వరహాలను భూమిలో దాచితిని, ఇదిగో నీ ధనము నీవు తీసుకొనుము అని పలికెను. అప్పుడు ఆ యజమానుడు వానితో, ఓరి దుష్ట సేవక, సోమరి, నేను నాటని చోట పంట కోయి వాడిని, విత్తనముల చోట పంట కూర్చుకున్న వాడిని నీవెరుగుదువు కదా. అట్లయినా నా ధనమును వడ్డీకిచ్చి ఉండవలసినది. నేను తిరిగి వచ్చినప్పుడు వడ్డీతో సొమ్మును పుచ్చుకొని ఉండెను కదా అని పలికి సేవకులతో, ఆ 1,00,000 వరహాలను వీని నుండి తీసివేసి 10 లక్షల వరహాలు వానికి ఇయ్యుడు. ఉన్న ప్రతి వానికి ఇంకను ఇవ్వబడును. అప్పుడు అతనికి సమృద్ధి కలుగును. లేని వాని నుండి ఉన్నదియు తీసివేయబడును. ఈ నిష్ప్రయోజకుడగు సేవకుని వెలుపల చీకటిలోనికి తోసివేయుడు, అచట జనులు పండ్లు కొరుకుందురు అని చెప్పెను. తుది తీర్పు. మనుష్య కుమారుడు సమస్త దూతల సమేతముగా తన మహిమతో వచ్చినప్పుడు తన మహిమాన్విత సింహాసనంపై ఆసీనుడగును. అప్పుడు సకల జాతుల వారు ఆయన సముఖమున చేర్చబడుదురు. గొర్రెల కాపరి మేకలను గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచును. ఆయన గొర్రెలను తన కుడి ప్రక్కన, మేకలను తన ఎడమ ప్రక్కన నిలుపును. అప్పుడు ఆయన తన కుడి ప్రక్కన ఉన్నవారితో, నా తండ్రిచే దీవింపబడిన వారలారా రండు, ప్రపంచ ప్రారంభం నుండి మీకు సిద్ధపరపబడిన రాజ్యము చేకొనుడు. ఏలైనా నేను ఆకలిగొన్నప్పుడు మీరు ఆహారము నొసగితిరి, దప్పిక కొనినప్పుడు దాహము తీర్చిరైతిరి, పరదేశిగా నైనప్పుడు నన్ను ఆదరించిరి, నేను వస్త్రహీనుడై ఉన్నప్పుడు వస్త్రములు ఇచ్చితిరి, రోగినై ఉన్నప్పుడు నన్ను పరామర్శించితిరి, చెరసాలలో ఉన్నప్పుడు నన్ను దర్శింపవచ్చితిరి అని పలుకును. అప్పుడు ఆ నీతిమంతులు, ప్రభు, నీవు ఎప్పుడూ ఆకలిగొని ఉండుట చూచితిమి, భోజనం పెట్టిది, దప్పికొని ఉండుట చూచి దాహం తీర్చితిమి? ఎప్పుడు పరదేశిగా ఉండుట చూచి ఆదరించితిమి? వస్త్రహీనుడై ఉండుట చూచి వస్త్రం ఇచ్చితిమి? ఎప్పుడు రోగి ఉండుట చూచి పరామర్శించితిమి? చెరసాల ఉండగా దర్శింపవచ్చితిమి అని అడుగుదురు. అందుకు ఆయన వారితో, ఈ నా సోదరుల్లో అత్యల్పుడైన ఏ ఒక్కనికి మీరు ఇవి చేసినప్పుడు అవి నాకు చేసితిరి అని వక్కాణించుచున్నాను అని వారితో చెప్పును. అప్పుడు ఆయన తన ఎడం పక్కనున్న వారితో, శాపగ్రస్తులారా, నా నుండి తొలగి పిశాచమునకు దాని దూతలకు ఏర్పాటు చేయబడిన నిత్య నరకాగ్నిలో పొండు. ఏలైనా నేను ఆకలిగొని ఉంటిని, మీరు అన్నం పెట్టలేదు. దప్పికొని ఉంటిని, దాహము తీర్చలేదు. పరదేశినై ఉంటిని, నన్ను ఆదరింపలేదు. వస్త్రహీనుడై ఉంటిని, నాకు వస్త్రములు ఇయ్యలేదు. రోగినై ఉంటిని, నన్ను పరామర్శింపలేదు. చెరసాలలో ఉంటిని, నన్ను దర్శింపలేదు అనెను. అప్పుడు వారు కూడా, ప్రభు, నీవు ఆకలిగొని ఉండుట, దప్పిగొని ఉండుట, పరదేశివై ఉండుట, వస్త్రహీనుడై ఉండుట, రోగివై ఉండుట, చెరసాలలో నుండుట మేము ఏనాడు చూచి పరిచర్య చేయకపోతిమి అని ప్రశ్నింతురు. అందుకు ఆయన, ఈ అత్యల్పులలో ఒకనికైనను మీరివి చేయనప్పుడు నాకును చేయలేదు అని వక్కాణించుచున్నాను అని వారితో చెప్పును. వీరు నిత్య శిక్షకు వెడలిపోదురు, నీతిమంతులు నిత్య జీవంలో ప్రవేశింతురు అని పలికెను.